గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్, వందే మాతరం. పూనకాలు వస్తూ ఉంటాయి. ఎక్కువగా గ్రామాలలోనూ జాతరలు తిరణాలలో చూస్తూ ఉంటారు. జరగబోయే భవిష్యత్తు చెప్తారు, విపరీతంగా ఊగిపోతూ ఉంటారు. జనాలు భయభక్తులతోటి అవన్నీ వింటూ ఆలకిస్తూ ఉంటారు. ఇవన్నీ అసలు నిజమేనా? అలాగే వాక్కులు చెప్తామని, సోది చెప్తామని, ఇంకా రకరకాల భవిష్యవాణులు చెప్తామని, కొందరు మేము ఉపాసకులము, మాకు జరగబోయే విషయాలన్నీ కూడా తెలుస్తాయని కొందరు, ఇలా రకరకాలుగా చెప్తూ ఉంటారు. ఈ పేరుతోటి వ్యాపారం అయితే జరుగుతుంది. ఆ విషయం నేను చెప్పాల్సిన లేదు, అందరికీ తెలిసిన విషయమే. ఇందులో వాస్తవికత ఎంత, ఆ విషయం గురించి ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఈ వీడియో నేను హిందూ బంధువులకు అవగాహన కలిగించడం కోసమే చేస్తున్నానే తప్ప ఎవరిని విమర్శించే ఉద్దేశంతో కాదు. సహజంగా పూనకాలు ఉన్నాయా అంటే ఉన్నాయి, కానీ పూనకాలు ఎవరికి వస్తాయి అనే విషయం తెలుసుకోవాలి. చిన్న ఉదాహరణ చెప్తాను. ఒక గ్రామంలో ఒక అమాయకమైన పడుచు లేదా ఒక ఇల్లాలు ఉంటుంది. ఏ విధమైన రాగద్వేషాలు లేకుండా, కల్లా కపటం తెలియకుండా, విశుద్ధమైన స్వచ్ఛమైన నిర్మలమైన హృదయంతో ఉంటుంది. చక్కగా అమాయకంగా ఉంటుంది. ఆ ఊర్లో ఉండే ఒక గ్రామ దేవత పట్ల లేదా కులదేవత పట్ల ఏ విధమైన అపచారం చేయకుండా త్రికరణ శుద్ధిగా శ్రద్ధాభక్తులతో ఉంటుంది. తన కులధర్మాన్ని కట్టుబాట్లు అనుసరించి చక్కగా అన్ని పనులు చక్కబెట్టుకుంటూ ఉంటుంది. శాస్త్రపరమైన పరిజ్ఞానాలు ఇవేమీ లేకపోయినా, శాస్త్రము స్తోత్రాలు అవన్నీ చదవకపోయినా, మంత్రజపాలు అవన్నీ చేయకపోయినా కూడా ఆ గ్రామ దేవత పట్ల లేదా కులదేవత పట్ల విశేషమైన నిష్ఠ కలిగి ఉంటుంది. అంతటి విశుద్ధమైన హృదయం ఉన్నప్పుడు వాళ్ళ ఆచరణ ద్వారా వాళ్ళు చెప్పేవి నిజమవుతాయి. కొన్ని కొన్ని సందర్భాలలో కొన్ని విషయాలు ఆ చుట్టుపక్కల వాళ్ళకి తెలియజేయాల్సిన పరిస్థితి ఏర్పడినప్పుడు ఆ ఆదిశక్తి లేదా గ్రామదేవత ఇలాంటి కల్లా కపటము లేని స్వచ్ఛమైన నిర్మలమైన హృదయంతో ఉండి తనను పూజిస్తూ ఉండే ఆ భక్తులలో ఆవహించి ఒక క్షణం పాటు అలా చెప్పిస్తుంది. ఇది నేను ఉదాహరణ కోసం చెప్పానండి. ఇలాంటి నిర్మలమైన హృదయం ఉండి అమ్మవారిని పూజించే ఇల్లాలికే కాదు, కల్లా కపటం లేని మంచి స్వచ్ఛమైన హృదయంతో పూజలు చేసే పూజారులకు కూడా పూనకం వస్తుంది. ఎవరికైనా సరే ఉపాసకులకు కూడా త్రికరణ శుద్ధిగా ఇలాంటి వ్యాపారము లాభాపేక్షలు ఇలాంటి భావాలు లేకుండా కల్లా కపటం లేకుండా ఉండి నిరంతరము ఆ దైవాన్ని ఉపాసన చేయడం వలన ఖచ్చితంగా ఒక్క క్షణంలో శరీర స్పృహ లేకుండా ఆ పర్టికులర్ మనిషికి తెలియకుండానే ఒక వాక్ రూపంలో ఆయా దేవతలు పలుకుతారు. ఆ చుట్టుపక్కల వాళ్ళకి సమాజానికి చెప్పాల్సిన విషయాలు ఏంటో చెప్పేస్తారు. ఇంతవరకైతే కరెక్ట్. పూర్వం నుండి ఉంది ఈ సోది ఉంది, పూనకాలు ఉన్నాయి, ఈ వాక్కులు ఉన్నాయి. మనకి ఒక ఉదాహరణ చూసుకున్నా కూడా వెంకటాచల మహత్యములో ఆకాశరాజు దగ్గరకి పద్మావతి దేవిని వెంకటేశ్వర స్వామికి ఇచ్చి పెళ్లి చేయి అని చెప్పడానికి వెంకటేశ్వర స్వామి వారి ఒక సోదెమ్మ రూపంలో వెళ్తాడు, ఒక ఎరుకల సాని రూపంలో వెళ్తాడనమాట. అంటే ఒక కల్లా కపటం తెలియని గిరిజన ఇల్లాలు, ఎప్పుడు అమ్మ పలుకు జగదంబ పలుకు అని ఎప్పుడు కూడా అమ్మవారి మీద భారం వేసి పాప అమాయకంగా అమ్మవారిని పూజించుకుంటూ ఉంటుంది. అంతకంటే ఏమి తెలియని నిష్కపటమైన అమాయకమైన పడుచు. అలాంటి వాళ్ళనే నిజానికి అసలు అమ్మవారు అనుగ్రహిస్తుంది. అలాంటి వాళ్ళ చేతనే సూక్ష్మ రూపంలో ఉండి శరీరంలో ఆవహించి అమ్మవారు జగన్మాత పలికిస్తుంది. పూర్వం అలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. పాపము ఈ దేవదాసి స్త్రీలు వీళ్ళందరూ కూడా నిష్కపటంగా వ్యవహరించే వాళ్ళు. వాళ్ళలో కూడా అమ్మవారు వాక్ రూపంలో పలిగేది. ఆ తర్వాత తర్వాత వచ్చిన వ్యవస్థ అంతా కూడా దూషితమైపోయింది, కలుషితమైపోయింది, కంప్లీట్ గా వ్యాపార వాణిజ్యపరమైపోయింది. ఇప్పుడు అసలు ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదు తెలియని పరిస్థితిలో మనం ఉన్నాం. అయితే మనం ఎక్కువగా ఏం చూస్తూ ఉంటామంటే ఏదైనా ఒక జాతరలో, దేవాలయం దగ్గర, ముఖ్యంగా ఇలాంటి గ్రామీణ ప్రాంతాలలో జాతరలు తిరణాలు జరిగేటప్పుడు బాగా డప్పులు మోగించేస్తారు. ఈ వేపాకు మండలు అవన్నీ కొట్టేస్తూ, పసుపు కుంకాలు చల్లుతూ, సాంబ్రాణి ధూపాలు వేసేస్తూ ఆ వాతావరణం కూడా ఆ విధంగా మార్చేస్తారు హడావిడిగా. ఈ హడావిడికి కొందరికి శరీరం బాగా ట్రాన్స్లోకి వెళ్ళిపోయేసేసి ఊగులాడుతూ ఉంటుందన్నమాట. వాళ్ళు ఊగి కింద పడి దొరలటం మొదలు పెడతారు. ఎప్పుడైనా కూడా ఒకటి ఏదైనా ఒక జాతరలో గమనించండి, ఈ డప్పులు కొట్టేసేసి ఈ వేప మండలు అవన్నీ వేస్తూ పసుపు కుంకుమ చల్లుతూ అక్కడంతా ఒక హడావిడి చేసేసి జనాలు కూడా రకరకాల వేషాలు వేసుకొని అక్కడ డాన్సులు అవి చేస్తూ కోలాహలం బాగా చేసినప్పుడు ఆ చుట్టుపక్కల చూసే వాళ్ళలో ముందు ఒకళ్ళకి ఊపు వచ్చేసేసి పూనకంగా వచ్చేసి వాళ్ళు పడి దొర్లుతూ ఉంటారు. ఎప్పుడు ఒకళ్ళు పడ్డారో అది చూసేసి ఇంకొకళ్ళు, అది చూసి ఇంకొకళ్ళు, అది చూసి ఇంకొకళ్ళు, అలాగా 10 మంది 20 మంది పడేసేసి పూనకాలు వచ్చేసి మొత్తం దొర్లుతూ ఉంటారు. మిగతా వాళ్ళు చూస్తూ వాళ్ళు వాళ్ళు పట్టుకొని లేవదీస్తూ కాస్త ఈ పైత్యము, ఈ అతి తగ్గడం కోసం, శరీరం సాధారణ స్థితి రావడం కోసము కాస్త పసుపు నీళ్లు చల్లడము, నిమ్మకాయ రసం చల్లడము ఇలాంటివి చేస్తూ ఉంటారు. ఈ సాంబ్రాణి ధూపాలు అవన్నీ కూడా ముక్కులోకి వెళ్ళిపోయి ఈ డ్రమ్ములు, ఇవి మోగించే ఈ మేళాలు, ఈ సౌండ్స్ అన్నీ కూడా వెళ్ళిపోయి శరీరం ఒక విధమైన ట్రాన్స్లోకి వెళ్ళిపోయి ఊగలాడటము, అసలు వాళ్ళకు కూడా తెలియకుండా దొరలేయడము, ఏవి పడితే అవి మాట్లాడడము, ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. ఇప్పుడు ఈ మేళాలు తాళాలు ఇవన్నీ పెట్టి సాంబ్రాణీలు ఇవన్నీ వేసి ఇలాంటి ఎన్విరాన్మెంట్ అక్కడ సృష్టించకపోతే ఇలాంటి పూనకాలు ఎక్కువ శాతం వచ్చే అవకాశం ఉండదు. అవన్నీ ఎందుకు పెడతారు అంటే ఈ పూనకాలు రావడం కోసమే. మనుషులు ఒక ట్రాన్స్లోకి వెళ్ళిపోయేసేసి వీక్ అయిపోయి కింద పడి దొరలడం కోసమే ఇలాంటి వాతావరణం అంతా క్రియేట్ చేస్తారు అక్కడ. ఇలాంటివన్నీ నమ్మొచ్చా అంటే వేళల్లో నిజంగా పూనకం వచ్చేది నేను అనుకోవడం వేలల్లో ఒకళ్ళకి. మిగతా అందరూ కూడా సహజంగా కాస్త బలహీనమైన మనస్సు ఉండటం వల్ల అలా ఊగిపోతూ ఉంటారు, ఏవేవో మాట్లాడుతూ ఉంటారు, కింద పడి దొర్లుతూ ఉంటారు. ఎక్కువగా గమనిస్తే మహిళల్లో వస్తుంది, మగవారిలో కూడా వస్తుంది ఈ పూనకం అనేది. చాలా మంది మన పెద్దవాళ్ళు ఆధ్యాత్మికవేత్తలు కూడా ఇదంతా ఒక ట్రాన్స్ అనేసి చెప్పారు. కాకపోతే ఏంటంటే ఈ భక్తిని వ్యాపారం చేసి పడేసిన తర్వాత ఈ భక్తి ముసుగులో ఇలాంటివి ఈ మధ్యకాలంలో బాగా ఎక్కువైపోయినాయి. నాకేదో వచ్చేస్తుంది, అమ్మవారు వచ్చేస్తుందని ప్రతి ఒక్కళ్ళు పెద్ద పెద్ద బొట్లు పెట్టేసుకొని ఉపాసకులు అని చెప్పి చివరికి యూట్యూబ్ వీడియోల్లో కూడా నాకు వచ్చేస్తుంది వచ్చేస్తుంది హా హూ హా హూ అనేసి ఏదో వింత వింతగా అరుస్తూ ఉంటారు. అవన్నీ కూడా వీడియోస్ తీసేసి మళ్ళీ యూట్యూబ్లో అప్లోడ్ చేయడం. నిజంగా అమ్మవారే వచ్చి అమ్మవారే మాట్లాడి అమ్మవారే అంతా చేస్తుంటే యూట్యూబ్లో అందరికీ చూపించుకుని ప్రచారం చేయించుకోవాల్సిన అవసరం ఏమిటి? ఇది హిందూ బంధువులు కాస్త ఆలోచించి జాగ్రత్తగా ఉండాల్సిన విషయం. చాలా పాత రోజుల్లో ఒక కులదైవాన్ని లేదా ఒక గ్రామ దేవతని పారంపరాగతంగా పూజించుకుంటూ వచ్చేవాళ్ళు. పారంపరాగతంగా జాతరలు, ఉత్సవాలు అవన్నీ కూడా చేసుకుంటూ వచ్చేవాళ్ళు. ఆ ఇంట్లో ఇల్లాళ్ళు కూడా అంతే జాగ్రత్తగా ఉండేవాళ్ళు. వాళ్ళు బ్రాహ్మణేతరులే అయినా, ఏదో గ్రామాల్లో ఉండేవాళ్ళు, జానపదులు, గిరిజనులు అయినా కూడా ఆ గ్రామ దేవతను ఆరాధించే విషయంలో చాలా జాగ్రత్తగా ఉండేవాళ్ళు. వాళ్ళ కట్టుబాట్లు వాళ్ళు కరెక్ట్గా పాటించేవాళ్ళు. కాస్త గ్రామ దేవత పట్ల భయభక్తులతో మెలిగేవారు. ఎవరికైనా మోసం చేయాలి, ఎవరికైనా ద్రోహం చేయాలి, అబద్ధం చెప్పాలి అంటే ఈ గ్రామ దేవత తాట తీస్తుంది అనే ఒక భయంతో మసలేవారు. అలాంటి నిర్మలమైన స్వచ్ఛమైన హృదయం ఉన్న వాళ్ళకి ఒక క్షణం పాటుగా అమ్మవారి వాక్కు పలుకుతుంది. లేదా అంతటి స్వచ్ఛమైన హృదయం ఉన్న ఆ పూజారుడికి ఒక క్షణం పాటు ఆయా దేవతలు పలుకుతారు వాక్కు రూపంలో. అంతవరకు ఖచ్చితంగా ఉంది, మనం నమ్మాలి కూడా. కానీ ఈ రోజుల్లో ఈ పేరుతోటి అతి చేష్టలు ఎక్కువైపోయినాయి. ఓ శూలాలు గుర్తు చేసుకుంటారు, నిమ్మకాయ నీళ్లు, పసుపు నీళ్లు అవన్నీ చెల్లించేసుకొని కింద పడి దొర్లి వేప మంటలతో కొట్టుకొని చర్నాకొంత కొట్టుకొని నానా గోలా చేస్తారు. అది చూసి జనాల్లో కూడా ఒక బెదురు, వాళ్ళలో వీక్గా ఉండేవాళ్ళు పూనకాల పేరుతో పడి దొర్లుతూ ఉంటారు. సరే, దొర్లే వాళ్ళు దొర్లుతారు, చేసే వాళ్ళు చేస్తూ ఉంటారు అనుకోండి. అది మనం ఆపము, ఆపాలని కూడా అనుకోము. ఎందుకంటే ఎవరిష్టం వాళ్ళది. రాజ్యాంగం వాళ్ళ వాళ్ళ పద్ధతి ప్రకారం ఉత్సవాలు అన్నీ చేసుకునే హక్కు ఇచ్చింది కాబట్టి ఎవరిష్టం ప్రకారం వాళ్ళు చేసుకుంటున్నారు. మనం కూడా ఖచ్చితంగా దాన్ని గౌరవించాలి. కానీ ఏంటంటే సామాన్య హిందువులు ఇలాగ ఎవరికి పూనకాలు ఇచ్చినా కూడా ఇదంతా నిజమే కావాలని నమ్మేయడము, వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోవడము, వాళ్ళు ఏదో చెప్పడము, వాళ్ళు చెప్పినవన్నీ చూసేసి వీళ్ళు కొన్ని విషయాలకు భయపడిపోవడము, నిజంగా ఇలా జరుగుతుంది కాబోలని ఆందోళన పోవడము, ఇలాంటివి దయచేసి వదిలేయండి. మీరు కూడా గ్రామాల్లో జాతరకు వెళితే ఆ వాతావరణం అవన్నీ కాస్త ఉత్సాహపూరితంగా ఉంటాయి. చూడండి, ఆనందించండి, గ్రామ దేవతకు నమస్కారం చేసుకోండి, మొక్కులు ఏమన్నా ఉంటే చెల్లించుకోండి, వచ్చేయండి. అంతవరకే. అసలు నిజంగా దండం పెట్టుకోవాల్సింది మనం గ్రామ దేవతకి. అంతేగాని అక్కడ పూనకాలు చెప్పేవాళ్ళు, వాక్కులు చెప్పేవాళ్ళు, వీళ్ళందరినీ పట్టుకొని వీళ్ళకి డబ్బులు ఇచ్చేసి వీళ్ళు ఏం చెప్తే వాటిని అతిగా నమ్మేసి ఏదైనా భయపడే విషయం ఏదైనా జరగబోతుంది మీ ఇంట్లో ఎలాగని చెప్తే దానికి గందరగోళ పడిపోయి దానికి మళ్ళీ ఆ పరిహారాల పేరుతోటి వాళ్ళ దగ్గరికి వీళ్ళ దగ్గరికి పరిగెత్తి, లేదా ఇంకేదో అద్భుతం జరగబోతుంది అని చెప్తే దానికోసం ఎదురు చూసి అది జరగక నీరసపడిపోయి ఇలాంటి పిచ్చి మొత్తం వదిలేయండి. అసలు నా జీవితంలో ఏం జరగబోతుంది ఇలాంటి విషయాలు తెలుసుకోవాలనుకోవడం చాలా తప్పండి. అసలు అది అక్కర్లేని విషయం, మన చేతుల్లో లేని విషయము, మనకి సంబంధం లేని విషయం గురించి ఆలోచన అవసరం లేదు. మన చేతుల్లో ఎంతవరకు ఉంది, మన జీవితం మనం జాగ్రత్తగా చూసుకోవాలి. మనకు ఒక కుటుంబం ఉన్నప్పుడు ఆ కుటుంబం గురించి మనం ఆర్థిక విషయాల్లోనూ, ఆరోగ్యపరమైన విషయాల్లోనూ, సామాజిక విషయాల్లోనూ జాగ్రత్తగా ఉండాలి. ఆ జాగ్రత్తలు మనిషి అనేవాళ్ళు కాస్తంత చదువు చదువుకున్న వాళ్ళు తీసుకోవాలి. ఆ మాత్రం తెలివితేటలు ఉండాలి. ఆ తర్వాత మన కులదైవాన్ని, మనకి ఇష్టమైన దైవాన్ని ఆరాధించుకోవాలి. మన ధర్మాన్ని మనం గౌరవించుకోవాలి. మనకు వచ్చినందులో మన ధార్మిక గ్రంథాలు మనం చదువుకోవాలి. జీవితంలో భవిష్యత్తు గురించి కాస్త జాగ్రత్తగా ఉండటం ముఖ్యం. కర్తవ్య నిర్వహణ ధర్మబద్ధంగా చేయడం ముఖ్యం. ఆలోచనలు ప్రకృతికి విపరీతంగా వెళ్తున్నాయా లేదా కూడా ఎవరికి వారు చెక్ చేసుకోవాలి. విపరీతమైన ఆలోచనలు, ఏవో శక్తులు సాధిస్తాను, సిద్ధులు సాధిస్తాను, నేను మనుషులకు అతీతుడిని, ఇలాంటి పిచ్చి ఆలోచనలు ఏమైనా వస్తున్నాయా మనసుకి?
ఇది తెలుసుకొని ఎప్పటికప్పుడు మన మైండ్ని మనమే చెక్ చేసుకోవాలండి. ఎవరు వచ్చి చెక్ చేస్తారు? ఇలాంటి వాడి దగ్గరకు వెళ్ళి వాళ్ళేవో నీవు ఒక అవతార పురుషుడివి, నీ దగ్గర చాలా శక్తులు ఉన్నాయి, ఆ విషయం నీకు తెలియడం లేదని చెప్పేస్తారు. వీళ్ళేమో ఆ రోజు నుండి ట్రాన్స్, నిజమే కాబోలు, నాకు చాలా శక్తులు ఉన్నాయి కాబోలు, ఇంకొన్ని మంత్రాలు జపం చేసేస్తే ఇంకా శక్తులు వస్తాయి కాబోలు. ఇవన్నీ ఎందుకు అసలు మనకి చెప్పండి? మన మెదడుని కరెక్ట్గా పనిచేస్తుందా లేదా, ఆలోచనలు అతిగా వెళుతున్నాయా, ఇవి అనర్థాలకు దారితీస్తాయని తెలుసుకుని ఎక్కడికక్కడ మనం కంట్రోల్ చేసుకోవాలి. దానికే ధ్యానం కూడా చేయమని పూజలోనే అంతర్భాగంగా మన పెద్దవాళ్ళు చెప్పారు. హిందుత్వంలోనే కాస్త ఇలాంటి విషయాల గురించి జనాలు అప్రమత్తమై ఉండాలి. ప్రతీది చూసిన ప్రతీదీ కళ్ళతో చూడండి, ఆనందించండి, తెలుసుకోండి. అంతేకాని ప్రతిదీ నమ్మాల్సిన అవసరం లేదు. ఏదో ఒకటి రెండు విషయాలు మనకి జరగనివే అనుకూలంగా చెప్తారు. ఏముంటాయండి అనుకూలంగా? నువ్వు జీవితంలో చాలా బాధలు పడ్డావు అంటారు. ప్రతి ఒక్కరు బాధలు పడినా పడకపోయినా ఆ నిజమే నేను చాలా బాధలు పడ్డాను అనుకుంటారు. మీ ఇంట్లో ఎవరో పోయారు అని చెప్తారు. నిజమే కదా, ఎవరో ఒకరు మనిషి నాకు కుటుంబం నాకు పోకుండా ఎలా ఉంటారు చెప్పండి. నీవు ఈ మధ్య ప్రతి విషయానికి భయపడుతున్నావు అంటారు. భయాందోళనలు లేకుండా ఎలా ఉంటాయి సంసారంలో? ఏదో ఒకటి రెండు విషయాలు వీళ్ళు కూడా ఏంటంటే జనాలు నాడి పట్టుకొని వీళ్ళు ఏ విషయాల్లో రియాక్ట్ అవుతారు అనే విషయాలే చెప్తూ ఉంటారు. వాటి గురించి అధికంగా ఆలోచన చేయడం మానేయండి. మనల్ని మనం నమ్మాలి, ఆ పైన దైవాన్ని నమ్మాలి, కర్తవ్య నిర్వహణ సరిగ్గా చేయాలి. అంతవరకే గమనించగలరు. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణార్పణ.